గడిచిన ఎపిసోడ్లలో మనం చూసాం, అఘోరి రష్మికను కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి మన హీరోలకి దొరకకుండా తప్పించుకుంటున్నాడు. బాలయ్య బాబు, పుష్పరాజ్, సూపర్ స్టార్ కృష్ణ, అలాగే ప్రభాస్, ప్రభాస్ డార్లింగ్ వీళ్ళందరి నుండి అఘోరి త్రుటిలో త్రుటిలో తప్పించుకున్నాడు. మరిప్పుడు అఘోరి నుండి రష్మికను కాపాడేది ఎవరు అని ఆడియన్స్ అంతా కామెంట్స్ రూపంలో viral comedy three point O పై విరుచుకుపడుతున్న ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ విషయం దేశ విదేశాల్లో తిరుగుతున్నటువంటి ప్రపంచ ప్రపంచ యాత్రికుడికి తెలిసింది. ఎక్కడ కొత్తగా అప్డేట్ వచ్చినా ఏ మాత్రం పెండింగ్ పెట్టకుండా ట్రెండింగ్ లో ఉండే మన మన ఆటగాడు ఆటగాడు పోటుగాడై అఘోరి వేటకు బయలుదేరాడు. ఈ విజువల్స్ ఎక్స్క్లూజివ్ గా మన వైరల్ త్రీ పాయింట్ ఓ కామెడీలో మాత్రమే. Over to Anvesh. అమ్మ నాయనా, మొత్తానికి హెలికాప్టర్ ఎక్కేశా. ఈ అఘోరిగాడు ఎక్కడ చచ్చాడు ఈడు? ఓలం ఓలమ్మో, అడుగో ఆడు అఘోరిగాడే. ఒరే ఒరే అఘోరి, ఆగరా ఆగరా.
రై టోపీ, ఎవడ్రా నువ్వు?
అమ్మ నాయన, ఏట్రా ఈ ప్రపంచ యాత్రికుడు మిలియన్స్ లో వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఉన్న నన్ను పట్టుకుని ఎవరు అంటావా? ఒరే ఒరే, నీకు మామూలుగా ఉండదురా, నా చేతిలో అయిపోయావురా రే.
నువ్వు ఎవడైతే నాకెందుకు? నా వెంట ఎందుకు పడుతున్నావు?
అనంత పాచయే అపతితేనా అపాతియో అపతితే దేకు అపాతితో అపతి కూట్ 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 అపాచియే.
రై, ఏ దేశం రా నీది? ఏం పాటరా అది? పిచ్చి గాని ఎక్కిందా నీకు?
పిచ్చి కాదురా పుచ్చిపోయిన పుల్లోడా, నువ్వు జనాలకి ఎక్కిస్తున్నావు పిచ్చి. అన్వేష్ బా అన్వేష్ బా, నన్ను వీడి నుండి కాపాడు కాపాడు. ఏంటి నన్ను బావంటున్నావా? అమ్మమ్మో ఓయమ్మో అమ్మ నాయనో.
ఏ రష్మిక, వీడు నీకు బావ, నిన్ను కాపాడటానికి వచ్చాడా? రై నిక్కరగా, మర్యాదగా ఇక్కడి నుండి పారిపో.
ఒరే ఎదవన్నారు ఎదవ, నేను వచ్చింది రష్మిక ఒక్కదాని కోసం కాదురా, నిన్ను కూడా తీసుకెళ్దామనే వచ్చారా పారపల్లోడా.
ఏం మాట్లాడుతున్నావు? నన్ను తీసుకువెళ్ళడమేంటి? ఆ
ఒరే నువ్వు ఎవరిని ఎత్తుకెళ్ళినా నేను పట్టించుకోనురా, కానీ అసలు విషయం ఇక్కడే ఉందిరా. ఇది చాలా బాగుంది, చాలా బాగుంటుంది. అర్జెంటుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ వేసుకోండి. ఒక లైక్ వేసుకున్నారా? వేసారా వేసారా? అది ఇప్పుడు చెప్తా, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఇప్పుడు చెప్తా.
రే యాత్రిక, ఏంటిరా ఈ గాల్లో నీ లైకుల గోల? గుమ్ గుమ్ గుడుంబా.
ఒరే జంట గోరి, నువ్వు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసావా లేదా? ఆహా, చేసావా లేదా?
అవును చేశాను.
చేస్తే ఇప్పుడు నీకు వచ్చిన నొప్పేంటి?
ఒరే ఒరే ఒరే, నోర్లు ఎత్తే నీ నరాలు కొరికేస్తారా? నాకు నాకు బెట్టింగ్ యాప్స్ పేరు వినిపిస్తే బీపీ రేజ్ అయిపోతుంది, అర్థమైందా? అన్వేష్ బా, వీడిని తీసుకెళ్ళి నన్ను రక్షించు రక్షించు. ఇదిగో ఇదిగో రష్మిక, నువ్వు పత్తిత్తు కబుర్లు చెప్పకు. నువ్వు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసావు నిన్నాను, నిన్ను కూడా వదిలిపెట్టను. మీ ఇద్దరిని తీసుకెళ్ళడానికే వచ్చాను. అమ్మో అమ్మో అమ్మో, అన్వేష్ బా అన్వేష్ బా. ఇదిగో ఇదిగో బావా గోవా కోవా అని నన్ను మాయ చేయాలని చూడకు. ఈ ఆటగాడు జనాలను ఆడుకుంటాడు కానీ నా దగ్గర ఎవరైనా ఆట ఆడితే ఊరుకోడమ్మా. ఎందుకంటే మనం తోపు కదా, మన సూపర్ కదా, మామూలు వేటి.
నీకు అంత సీన్ లేదు అన్వేష్. ఓం హ్రీం క్లీం బం బం బయ్యా సన్నీ యాదవ్.
ఒరే ఒరే ఒరే, ఆ బయ్యాగాడి పేరెత్తితే నీకు చెక్కేస్తారా? ఏంటి, నీకు ఆల్రెడీ చెక్కేశారు కదరా, అయినా సిగ్గు లేకుండా బిల్డప్పులు చెప్తున్నావు.
హం హం హవాలా.
ఒరే ఎదవ సన్నాసి సోంబి చుట్ట, నేను నీట్గా సంపాదిస్తున్నారా గాడిద. ఇదిగో అడ్డగోలుగా సంపాదించింది నిలవదురా. నేను ఎలాంటి యాప్స్ ప్రమోషన్ చేయలేదురా. ఇదిగో రే, విదేశాల్లో వీడియోస్ ద్వారా వచ్చిన డబ్బులు కూడా ఇండియాకి ట్యాక్స్ కడుతున్నారా. ఇదిగో ఈ హెలికాప్టర్లో ఆయిల్ కూడా ఇక్కడ ఇండియాలో కొట్టించా. అది అదిరా, అది అది నా దేశభక్తి అంటే.
రేయ్, ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నావు? నన్ను హీరోలే పట్టుకోలేకపోయారు, నువ్వెంత, నీ హెలికాప్టర్ ఎంత? <laughs>
ఒరే ఒరే ఒరే, జై బాలయ్య అని బాలయ్య బాబు ఫ్యాన్స్ మొత్తం అన్నారనుకో, ఆ సౌండ్కే గుండాకి చచ్చిపోతావురా. ఇక అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఒరే అల్లు అర్జున్ ఫ్యాన్స్ పుష్ప అంటే ఫ్లవర్లు అనుకున్నారా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ? ఫైరు ఫైరు. ఒరే పుష్ప ఫ్యాన్స్ ఫైర్ అయ్యారంటే ఆ ఫైర్లో బొగ్గు బొగ్గు అయిపోతారా రే, బొగ్గు అయిపోతారా. ఇక జై కృష్ణ అన్నారనుకో, కృష్ణ గారి ఫ్యాన్స్ కట్ట కట్టుకుని కదిలారంటే పాడెక్కేసి డైరెక్ట్గా నువ్వు కాటికి వెళ్ళిపోతావు. ఇక చివరాఖరిగా డార్లింగ్ ఫ్యాన్స్, ఒరే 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 వాళ్ళతో పెట్టుకుంటే మాత్రం మామూలుగా ఉండదురా నీకు, మామూలుగా ఉండదు. అవి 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 రెబల్ కత్తులు చెక్క అవతల పడేస్తారు. ఏట్రా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడనుకో నీకు అయిపోయింది రే, నీకు పూం పుహారే.
అబ్బబ్బా, నువ్వు పెద్ద నసాగడిలా ఉన్నావు, నీ మాటలు వినలేకపోతున్నా.
అన్వేష్ వెళ్ళిపో, వీడికంటే నువ్వే డేంజర్లో ఉన్నావు, వెళ్ళిపో.
రష్మిక, వీడు మనల్ని ఏం చేయలేడు.
ఒరే ముళ్ళు లేని ఎదవా, నువ్వు కూడా రష్మిక నేను చేయలేవురా. మీ ఇద్దరిని మాత్రం నేను చెడుకుడు ఆడేస్తా, చెడుకుడు మామూలుగా ఉండదు, ఎందుకంటే నేను పెద్ద ఆటగాడిని కాబట్టి.
ఒరేయ్ యాత్రిక,
ఏట్రా మాంత్రిక?
మేము నీకు కనపడనంత దూరానికి వెళ్ళిపోతాం. మమ్మల్ని పట్టుకోవడం నీ వల్ల కాదు. నీ సెల్ఫ్ స్టిక్ తీసుకుని నువ్వు ఆకాశంలో వీడియోలో చేసుకో.
ఒరే ఈ ప్రపంచంలో ఎక్కడున్నా నేను వదిలిపెట్టను రా. ఎక్కడికి పోతారా? ఎక్కడికి పోతారా నన్ను వదిలి?
ఈ రష్మికను తీసుకుని మీ ఎవ్వరికీ కనపడనంత దూరాన వెళ్ళిపోతాను.
ఇప్పుడే నా మంత్రాశక్తులు ఉపయోగించి ఈ హెలికాప్టర్ ని నిరోధిస్తాను. బం బం బెట్టింగ్ బంగారు రాజు, హోం క్లీన్ క్లీన్.
అమ్మో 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 అమ్మ నాయన, ఇదేంటిది? నా హెలికాప్టర్ రెక్కలు ఊరు ఊరు ఊరి నా నా హెలికాప్టర్ రెక్కలు ఇరిగిపోతున్నాయి. ఒరే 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 ఒరే, తప్పించుకున్నావని సంబరపడకు. నేను మళ్ళీ వేరే వెహికల్లో వస్తా, నీ సంగతి చెప్తా. అరే నీకుంటదిరా, మామూలుగా ఉండదు.
వచ్చినప్పుడు చూసుకుందాం.
అయిపోయి.